Welcome to Masth Fashion Guru అండి. ఈ వీడియోలో చూద్దాము pure mashru saris madam. Handloom item చాలా బాగుంటుంది. ఎంత పఫీగా ఉంటుందో చూడండి. కలర్ చూసారా, మంచి రెడ్ వైన్ షేడ్ అంటారే ఆ కలర్ అండి. దానికి కాంట్రాస్ట్ పర్పుల్ వచ్చి ఫ్లవర్ థీమ్ వచ్చింది. చిన్న బార్డర్, చాలా క్లాసీగా ఉంటుంది. శారీ క్వాలిటీ చూడండి ఎంత పఫీగా ఉందో. ప్లమ్ కేక్ ఉన్నట్టు ఉంటుంది మేడం, అంత స్మూదీగా ఉంటుంది. చాలా స్మూత్ అండి శారీస్ అయితే మాత్రం. లైట్ వెయిట్, బరువు తక్కువ, ఒరిజినల్ మష్రూ అంటే ఇదండి. క్వాలిటీ చాలా బాగుంటుంది. మిస్టేక్ కూడా మ్యాక్సిమం రాదండి. కంప్లీట్ ఫెస్టివల్ కలెక్షన్స్ తీసుకొని పెట్టుకోండి. రీస్టాక్ అవ్వడం చాలా కష్టము, తెప్పించట్లేదు. 3 మంత్స్కి ఒకసారి, 2 మంత్స్కి ఒకసారి అట్లా మాత్రమే వస్తుంది స్టాకు. ఐటమ్ కూడా చాలా బాగుంటుందండి. రేట్ కూడా చాలా రీజనబుల్ కాస్ట్ 2800. ఇదే సారీ మనం 3500 కూడా సేల్ చేసాము. ఇప్పుడు 28కే ఆఫర్ ప్రైస్ ఇస్తున్నాము. ఇయర్ ఎండింగ్ ఆఫర్స్ అయితే ఇస్తున్నాము. బ్లౌజ్ ఇలా కాంట్రాస్ట్ అయితే వస్తుంది చూడండి. చిన్న డ్యామేజ్ కూడా ఉండదండి. చాలా బాగుంటుంది శారీ అయితే కనుక. చాలా అంటే చాలా బాగుంటుంది శారీ. బ్యూటిఫుల్ అంటే బ్యూటిఫుల్ శారీ మేడం, ఎక్సలెంట్ వస్తుంది. కాస్ట్ కూడా చాలా రీజనబుల్ కాస్ట్, కేవలం 2800కి ఈ శారీ అయితే అవైలబిలిటీలో ఉందండి. Free shipping. నచ్చితే కనుక స్క్రీన్ షాట్ చేసుకొని వెంటనే వాట్సాప్లో మెసేజ్ చేయండి మేడం. ఆర్డర్స్ కావాలంటే బుక్ చేసుకోండి. నెక్స్ట్ మేడం ఇది చూడండి ఎంత బాగుందో శారీ. పర్పుల్ కలర్ కాంబినేషన్కి కాంట్రాస్ట్ పింక్ అండి. పింక్ శారీ అంతా బుటాలు వస్తాయి, బార్డర్ చాలా బాగుంటుంది. Original piece madam, handloom item. అసలు చాలా చాలా బాగుంది. 10,000 రూపాయల శారీస్ అండి ఇవన్నీ కూడా. మినిమం 8 నుంచి స్టార్ట్ అయ్యి 10+ రేంజ్ శారీ అండి. 2800. ఆహా, ఈ శారీ చూడండి మేడం ఎంత బాగుందో, ఎంత బాగుందో శారీ అయితే చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంది. బ్లాక్ శారీ ప్యారెట్ గ్రీన్ వస్తుంది. కాంబినేషన్ కూడా హైలైట్ ఉంది. శారీ మొత్తం కూడా ఇలా వచ్చిందండి, చాలా బాగుంది. 2800 మేడం, 2800కి ఈ శారీ అయితే అవైలబిలిటీలో ఉంది. నచ్చితే కనుక స్క్రీన్ షాట్ చేసుకొని వెంటనే వాట్సాప్ చేయండి మేడం, పేమెంట్ అయితే ఇస్తాము. సూపర్గా ఉంది మేడం ఐటమ్. నెక్స్ట్ మేడం ఇది చూడండి, పైతని బోర్డర్ మేడం. ఈ శారీ సంక్రాంతికి చాలా బాగుంటుంది. క్రిస్మస్ కానీ సంక్రాంతికి కానీ బాగుంటుంది, తీసుకోండి. పెట్టుబడులకు కావాలన్నా కూడా తీసుకోండి మేడం. ఐటమ్ చాలా బాగుంటుంది, అసలు చాలా లేటెస్ట్ అండి. 8 to 10K range saris madam. Minimum 2800 year ending offer price. కొత్త స్టాక్ మీద ఇస్తున్నామండి, పాత స్టాక్ ఓల్డ్ స్టాక్ మీద కాదు, కొత్త స్టాక్ మీద ఆఫర్స్ ఇవన్నీ కూడా. Pure mashru madam sari చూడండి మేడం, ఎప్పటికప్పుడు వస్తూనే ఉంటుంది, వెళ్ళిపోతూనే ఉంటాయండి. కొత్తవి వస్తూనే ఉంటాయి. ఖచ్చితంగా మనకి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మా ఆఫర్స్ నచ్చి మా ఎక్స్ప్లెనేషన్ నచ్చినా కూడా ప్లీజ్ టు లైక్ మేడం. ఖచ్చితంగా లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో అవ్వండి. మాది గుంటూరు అమరావతి రోడ్డు నగరాలు షాప్కి విజిట్ చేయండి. చాలా కలెక్షన్స్ ఉంటాయి, బడ్జెట్ రేంజ్ అన్నీ ఉంటాయి. ఐటమ్ బాగుంటుంది. ఒకసారి ఛానల్ చూడండి, ఒకసారి తెప్పించుకోండి. రాలేని వాళ్ళు ఆన్లైన్లో బాగుంది, ఫ్యాబ్రిక్ బాగుంది, క్వాలిటీ బాగుంది, బెస్ట్ ప్రైస్ ఉంది, ఆన్లైన్లో చాలా తక్కువకి ఇస్తున్నారు అనుకుంటే కనుక డెఫినెట్గా తీసుకోండి. 2800 మేడం, 2800కే ఈ సారీ అవైలబిలిటీలో ఉందండి. నెక్స్ట్ పీస్ మేడం ఇది చూడండి, భలే ఉందండి ఈ సారీ మాత్రం, ఎంత బాగుందో.
అవ్వా వావ్, ఇక్కడ దాకా పళ్ళు అండ్ ఇక్కడ నుంచి జాలు, half and half sari running design ఇచ్చారు. ఎంత బాగుంది, ఓ my God super ఉంది అసలు ఆ శారీ మాత్రం చాలా బ్యూటిఫుల్గా ఉందండి. ఇది బ్లౌజ్ మేడం, కాంట్రాస్ట్ ఈ విధంగా బ్లౌజ్ ఇచ్చారు. ఎంత బాగుందండి శారీ, లిటరల్లీ షాకింగ్ అండి కలెక్షన్ అయితే మాత్రం. 2800 మేడం, 2800కి ఈ శారీ అవైలబిలిటీలో ఉంది. ఇది చూడండి, ఒకదానికి మించి ఒకటి ఉంటాయండి కలెక్షన్ అయితే మాత్రం, ఒకదానికి మించి ఒకటి వారేవా అన్నట్టు ఉంటాయి. శారీ అయితే blouse running all over the sari, sari మొత్తం కూడా ఇలా ఉంటుంది. ఒక్కదానికి మించి ఒకటండి, కంప్లీట్ శారీ చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో శారీ అయితే. Pure mashru saris madam, 8+ 10+ range variety saris అండి. కాంట్రాస్ట్ మేడం, ఇవన్నీ కూడా మిస్టేక్స్ ఏం లేవండి, చాలా బాగా వచ్చింది. రిటర్న్ ఎక్స్చేంజ్ పాలసీస్ లేవు, ఆర్డర్ క్యాన్సిలేషన్స్ లేవు. ఖచ్చితంగా బై చేసుకోవాల్సిన ఐటమ్. కలర్ చూసారు ఎంత బాగుందో, pink and green combination contrast అద్దరిపోయింది శారీ అయితే. గ్రాండ్ అండి, గ్రాండ్ ఉంటుంది. ఓన్లీ 28 అండి, 2800కి ఈ శారీ అయితే అవైలబిలిటీలో ఉంది. Next madam black sari, sari మొత్తం కూడా ఈ విధంగా డిజైనింగ్ అయితే వచ్చింది. చాలా చాలా బాగుందండి శారీ, చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంది. పీస్ కూడా బ్రహ్మాండంగా వస్తుంది. ఆల్ ఓవర్ the sari 2800. ఇది చూడండి, ఇది కూడా ఇందాక లాంటి శారీ, అది వైట్, ఇది పర్పుల్. కేక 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 అంటే కేక అండి, అంత బాగుంది శారీ, చాలా బాగుంది శారీ. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. దీని బ్లౌజ్ ఎలా వచ్చిందో చూద్దాం. ఓ my God, wow, ఎంత సూపర్బ్ ఉందండి శారీ అసలు. 2800కి ఈ శారీ మేడం. బ్లౌజ్ ఇట్లా కాంట్రాస్ట్ ఆల్ ఓవర్ జాల్ వచ్చింది. తీసేసుకోండి మేడం, ఐటమ్ అయితే సూపర్బ్ ఉంది. చిన్న చిన్న బుటాలు, కాంట్రాస్ట్ డైయింగ్లు, క్వాలిటీ మాత్రం 200% మీరు సాటిస్ఫై అవుతారండి, నాది గ్యారంటీ, అందులో డౌటే లేదు, మిస్టేక్ కూడా లేదు. ఎగ్జిబిషన్ సేల్స్ వాళ్ళు అమ్ముకునే వాళ్ళు తీసుకోండి, చక్కగా పీస్ టు పీస్ ప్రాఫిట్ వస్తుందండి. Piece to piece profit, piece to piece profit madam. Sari ఎంత బాగుందో, శారీ అంతా కూడా ఈ విధంగా అయితే వచ్చింది. చాలా బ్యూటిఫుల్గా ఉందండి శారీ. 2800 మేడం, 2800 ఫ్రీ షిప్పింగ్. నచ్చితే కనుక స్క్రీన్ షాట్ చేసుకొని వెంటనే వాట్సాప్లో మెసేజ్ చేయండి, ఆర్డర్ కావాలంటే బుక్ చేసుకోవచ్చు. శారీ మొత్తం కూడా ఇది ఆల్ ఓవర్ the sari, చాలా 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 బాగుందండి. Next madam purple colour and contrast అయితే వచ్చింది ఈ విధంగా. Full of sari madam, sari మొత్తం కూడా ఇలా వచ్చింది. కంప్లీట్ రంకాట్ అండి, exclusive piece, extraordinary piece. Collection అయితే నెక్స్ట్ లెవెల్ ఉంది మేడం. ఇది చూడండి పర్పుల్ కలర్ శారీ, శారీ మొత్తం కూడా ఇదండి, చిన్న చిన్న బుటాలు. అండ్ బ్లౌజ్ చూడండి ఎంత బాగుందో బ్లౌజ్ అయితే, హెవీ బ్లౌజ్ అండి, heavy blouse. Only 28 madam, 2800కి ఈ శారీ అవైలబిలిటీలో ఉంది. ఇది చూడండి నెక్స్ట్ లెవెల్ ఉంది మేడం శారీ. శారీ చాలా బాగుందండి. కలర్ కాంబినేషన్స్ బాగున్నాయి చూడండి. ప్యూర్ ఒరిజినల్ మష్రూమ్స్ అండి. 100కి 200% సాటిస్ఫై అవుతారు. అండ్ బ్లాక్ కూడా ఉంది. Black and pink colour combination, party wear sari అండి. Mashru sari only 28 madam sari cost. ఎంత సూపర్బ్ ఉందో చూడండి. ఇది చూడండి మేడం, జాల్ డిజైన్. వావ్, ఫుల్ జాల్ డిజైన్ అండి. ఫుల్లీ జాల్ డిజైన్ అయితే వచ్చింది. చాలా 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 బాగుంది మేడం, ఫుల్ జాల్ డిజైన్. మీరు శివజ్యోతి జ్యోతక్క ఇన్స్టా పేజ్ ఫాలో అవుతుంటే రీసెంట్గా ఏదో యాడ్ షూట్ కోసం పర్పుల్ కలర్ థీమ్ శారీ మష్రూ గాజు కట్టుకొని వెడ్డింగ్ థీమ్ ప్లాన్ చేసుకున్నారు చూసారా?
50 దాకా ఉంటుంది, 50, 60 దాకా.
సేమ్ ఇవే కలెక్షన్స్ అండి. మష్రూలోనే వేర్ చేసిన శారీ, పట్టు కాదు అది మష్రూ శారీ. చూసుకోండి మీరు కావాలంటే తన ఇన్స్టాగ్రామ్ పేజ్ ఫాలో అయినట్టయితే మీకు ఐడియా వస్తుంది. బ్లౌజ్ కానీ ఇందాక పర్పుల్ కానీ చూడండి, జామున్ కలర్ మేడం ఇది. జామున్కి పింక్ అండి. కలర్ ఎంత బాగా డై చేశాడో, క్వాలిటీ ఎంత బాగుందో, శారీ ఎంత బాగుందనండి. ఒక్క దానికి మించి ఒకటి ఉంది శారీ అయితే మాత్రం. ఏది తీసుకోవాలో లిటరల్లీ కన్ఫ్యూజన్ అండి. పెట్టింది 25 శారీస్ పెట్టాము, ఫాస్ట్గా తీసేసుకోండి. 2 వీడియో స్టాక్ ఓన్లీ ఒక వీడియోలోనే డిస్ప్లే చేసేస్తున్నానండి. ఏది నచ్చితే అది వెంటనే బుకింగ్ అయితే చేసేసుకోండి. నెక్స్ట్ మేడం ఇది చూడండి, purple last and final piece. చాలా చాలా బాగుందండి ఈ పీస్ కూడా, ఏకదమ్ సూపర్బ్ ఉంది. కాంబినేషన్ చాలా చాలా బాగుంది. ఎక్స్ట్రాడినరీ పీస్ అండి, గ్యారంటీ బాగుంటుంది ఐటమ్. బ్లౌజ్ రన్నింగ్, హ్యాండ్కి ఇలా బార్డరు, అద్దరిపోయింది మేడం శారీ అయితే మాత్రం. చాలా బాగుంది sari. Thank you so much. ఖచ్చితంగా లైక్ అయితే కంపల్సరీగా ఇవ్వాలండి. కెమెరా దగ్గరికి పెట్టరా, లైక్ కొట్టు, ఫింగర్ కనిపిస్తుందా? Like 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 చేసి వీడియో చూడండి. Bye bye.